కర్నూలు జిల్లా హొళగుంద మండలంలోని ఉపాధి కార్మికులు వలసలను తక్షణమే ఆపేయాలని ఎన్ఆర్జిఎస్ ఉపాధి ఏపీడీ మరియు ఏపీఎం తిమ్మారెడ్డిలు శుక్రవారం మండల కేంద్రంలోని పలు దిడ్డి కాలనీలలో పరిశీలించి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఉపాధి పనులను పెంచి ఉపాధి కార్మికులకు అందరికీ ఉపాధి ఉండేలా చర్యలు చేపడతామని, కావున ఉపాధి కార్మికులు తక్షణమే వలసలు వెళ్లకుండా ఉన్న గ్రామంలోనే వారికి ఉపాధి పనులు లభించేలా చూస్తామని తెలియజేశారు. వలసలు వెళ్లే ఉపాధి కార్మికులు తమ వద్దకు వస్తే వారికి వెంటనే పనులు సమకూరేలా చర్యలు చేపడతామన్నారు. కొన్ని ఇబ్బందుల గురించి వారు తెలియజేశారు. పిల్లలకి చదువు లేకుండా ఉంటే ఎలా, చదువుకుంటే ఎంతో ప్రయోజనాలు ఉన్నాయని, పిల్లల్ని చదివించండి, మీరు కూడా ఇక్కడే ఉపాధి కూలీలుగా జీవించండి, ఉండే ఊరిని వదిలి వెళ్లొద్దని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీఎస్ ఉపాధి సిబ్బంది, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు, ఉపాధి కూలీలు తదితరులు పాల్గొన్నారు.
గిట్టుబాటు అమ్మ ఇల్లు మూడు వందల ఏడు రూపాయలు కూడా మనకు తృప్తికరంగా ఉంటుంది. కాబట్టి మరి మీరు సిగ్గు అంటే వలస పోవడం వల్ల గవర్నమెంట్ కూడా మాకు రిస్ట్రిక్షన్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళతో కలిసి మన పనులు కల్పిస్తామని చెప్పండి అని చెప్పి ఉద్దేశంతో పంపించారు. అందుకొరకు వచ్చాం. కాబట్టి మీరు కూడా మా మాట కాదనకుండా కొంచెం పిల్లల భవిష్యత్తు కూడా చూడాలా. నువ్వు నువ్వు చిన్నగా ఉన్నప్పటి నుంచి వలస పోతూనే ఉన్నాం, ఇది ఇది లేదానికేం లేదు. కానీ చిన్న పిల్లల భవిష్యత్తు, మనం చిన్న పిల్లల్ని తీసుకుపోయి ఆడు కూడా ఐదు రూపాయలు సంపాదించాడు, పది రూపాయలు సంపాదించాడు అంటే వేల కోట్ల రూపాయలు మనం సంపాదించేటాం. కానీ ఈరోజు చూస్తే మన దగ్గర ఏం లేవు. కాబట్టి పిల్లల జీవితాన్ని నాశనం చేయకుండా మీరు కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇప్పుడు అక్కడ పత్తి అంత ఈజీ లేదు. ఆడ ఐదారు రకాల మందులు కొట్టింటాడు. మన ఇంటికి రంధ్రాల ద్వారా కూడా పాయిజన్ లోపల పోయి మన క్యాన్సర్ వచ్చే అవకాశం తెలిసిలేదు మీకు, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. మరి మిర్చి కూడా పోతారు, మిర్చి పోతే కూడా వాడు రకరకాల మందులు కొడతాడు. కాబట్టి ఇంటికి రంధ్రాల ద్వారా అవి కూడా లోపల పోయి మనకు వచ్చే వ్యాధులన్నీ కూడా మనం ఇక్కడ నయం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మీరు కుదిరి ఆలోచన చేయండి. వలస అనేది ఇది ఈ రోజు అక్కడ వేసారు, రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తాము, కేజీ పదహైదు రూపాయలు ఇస్తారు, మేము రోజు వెయ్యి రూపాయలు సంపాదించి ఎన్ని వేలు సంపాదించారు ఒక్కపారి మీరు ఆలోచన చేసుకోండి.
బొడ్లు చూసేలే. బొడ్లు చూసేది.
ప్రతి సంవత్సరం పోతూనే ఉంటారు.
మా పెద్ద లేదా మా పెద్ద అసలు కొడ్లేనే లేవు, మా పెద్ద జీవంతో లేదా.
కాబట్టి ఒక్కతురు మీరు ఆలోచన చేసి ఒక్కతురు మీరు ఆలోచన చేస్తే ఒక వలస అనేది మనము ఒక ఒక నామోషిగా ఫీల్ కావాలి.
అంత పెద్ద నోరింట్లో ఉండదేమో, మా పెద్ద నోరింట్లో ఉంటుంది.
అంటే ఇంత చదువుకున్నాము, ఇన్ని పనులు ఉన్నాయి, మరి ఇంత నాగరికత పెరిగింది. ఇంతకుముందు పూర్వం వలస అంటే ఏడ్చుకుంటూ పోయేవాళ్ళు, మీకు తెలిసేలేదమ్మా. ఇప్పుడు ఏదో మేము వలస అని చెప్పి అందరూ సంబరం పోయి చేసుకొచ్చుకుంటూ ఉంటాం.
పెద్ద
కానీ వలస పోతున్నాడంటే ఈ గ్రామాన్ని విడిచిపెట్టి మేము బ్రతకడానికి పోతున్నాం కదా, బతికే పోతా అనే వలస అంటే బ్రతుకు, ఇక బ్రతుకు తెరువు లేక వలస పోతామనేవాళ్ళు.
మా పెద్ద ఒక కొడ్లు లేవు, అసలు కొడ్డేండ్లే లేవు. ఇంకా మైకి నాకు
కానీ ఇక్కడ పనులు కల్పిస్తాం, మీరు ఉండండి, అది కల్పిస్తాం, ఖచ్చితంగా కల్పిస్తాం.
మా పెద్ద ఉంది, మా పెద్ద
అంటే మీరు దయచేసి ఈ ఒక నిర్ణయం తీసుకున్నట్టున్నారు. మీరు ఒక వంద రోజుల్లో మీరు డెబ్బై ఎనిమిది రోజులు తీసుకుంటే మళ్ళీ వచ్చి మేము వెంటనే పని కల్పిస్తాము. తప్పకుండా ప్రతి వారు కూడా ఉపాధి పని సక్రమంగా, అంటే మన పొలంలో పని, మన ఊర్లో పని, మన పిల్లలు బడిలో ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ పిల్లవాడు తీసుకుపోతాం కరెక్ట్ కాదండి, ఆడు వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు, కానీ తిరిగి చదువు సంపాదించలేడు. ఆ టైం అనేది ముందుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాలుగో తరగతి చదువుతాడు, నెల రోజులు గ్యాప్ వస్తుంది. ఆ నాలుగో తరగతిలో ఉన్నటువంటి అంశాల పాటలను చదవలేకపోతాడు. కాబట్టి మనకు చదువు రాదు సార్, ఎంత చదువుకున్నాం భవన్కి ఎంత చదివాడు ఉద్యోగం లేదు సార్ అంటారు.
అందుకే సార్ పోయేది అవునమ్మా.
ఇప్పుడు నువ్వు ప్రతి విత్తనము విత్తనం ఏదైతే దాని ప్రతిఫలం బయటకు వచ్చేస్తుంది. కానీ నువ్వు కష్టపడి చదివిస్తే కష్టం మనకు ఉద్యోగం వస్తుంది. మా తల్లిదండ్రులు కూడా కష్టపడి చదివిస్తే మాకు ఉద్యోగాలు వచ్చాయి. మేము కూడా పల్లెటూరులో వాళ్ళమే, అన్నీ కూడా మాకు కూడా పొలాలు సేద్యాలు అన్నీ ఉన్నాయి. కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేసి ఎక్కడే కానీ ఫలితం వస్తుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాం, వలస అనేది మన ప్రతి ఒక్కడి కోసం పోతాం. ఇక్కడ మరి మీరు మీ మాటలో చెప్పాలి, వలస అనేది నాకంటే ఒక నామోషి, ఎందుకంటే పోరాదు, మనం ఇక్కడే ఉండాలి, పిల్లలు చదివించుకోవాలి, మన పొలాల్లో పని చేయించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఉపాధి పథకం పెట్టారు. కాబట్టి మరి మీరేమంటారు కొంచెం చెప్పండి, వీడియో కూడా తీస్తూ ఉన్నారు,
చెప్పండమ్మా. ಹೇಳ ಬಡವರು ಮತ್ತೆ ಹೋಗ್ತಾವ ಅಂತ ಹೇಳ್ರಿ. ಅದೇ ಅದ್ರಾಗ ಇದು ಮಾಡ್ತಾರೆ.
మన ఉపాధి పని చేసుకోవచ్చు, మరి రైతుల పనులు కూడా పోవచ్చు, రెండు కూడా చేసుకోవచ్చు.
మరి వస్తాం సార్ ఒక నెల అయిన తర్వాత ಅಂತ మాట్లాడండి.
ఎడో కూడా
మీరు మాట్లాడండి.
ಹೇಳಮ್ಮ
ఎవరన్నా చెప్పండి. ఏందో చెప్పింటారమ్మా.
ఏంటో మున్నూరు రూపాయలు కూలి తెచ్చి తల్లి పిల్లలు ఆట సాకుతారు.
అట్లా చెప్పండి.
అమ్మాయి
అదే నెల పోయి దుడిచిన వస్తాం సార్ వెయ్యి రూపాయలు అట్లా.
ఒక నెలకు నెలకు పోతే తెల్ల పిల్లలు దుడుతున్నాం సార్.
మరి ఆ నెల అయిన తర్వాత మరి వస్తారు, కావాలంటే మరి పనికి ఎక్కుతారు సార్ అట్లా.
అక్కడ ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు వస్తుందా?
ఎలా పోయేస్తామని
ఇప్పుడు పోతారు సార్ అక్కడ
దినం వెయ్యి రూపాయలు చేస్తాం మేము.
సార్, మీరు కూడా రండి సార్.
డైలీ వెయ్యి రూపాయలు దుడుస్తారు. ఇక్కడ పని లేదు, కావాలంటే మరి మరి వస్తారు సార్.
కొంచెం లాంగ్లో ఉంది మీరు.
వచ్చిన తర్వాత మరి మాకు పని పెట్టండి. ఒక పదహైదు ఇరవై రోజుల వరకే చేసేస్తాము. మరి ఆ తర్వాత మరి వచ్చిన తర్వాత పని పెట్టండి సార్. మరి మనకి మరి ఉపాధి పనికి పోతేస్తాం.
ఈ రికార్డ్ చేయండి రాదు మళ్ళీ ఆఫ్ చేయకు, ఎందుకంటే మోటివేషన్ కావాలి కాదంటే ఇప్పుడు అక్కన్నట్టు మూడు వందల రూపాయలకి ఏమొస్తుంది సార్ అంటే ఐదు రూపాయలు, ఐదు రూపాయలతో బతికొచ్చారు మన తాత ముత్తాతలు.
సార్ మరి ఏమో ఇప్పుడు మనము మూడు ఐదు ఐదు రూపాయలు రోజు తీసుకపోతే ఏం సంతోషం సార్, ఏం వచ్చేటట్లు లేదు.
అవునా సార్,
మనం బీదోళ్ళు. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉండారనుక మనం మున్నూరు రూపాయలు కూలి తెచ్చి ఆ పిల్లల్ని మనం ఏం ఎట్లుంది? యా దినం వెయ్యి రూపాయలు తెచ్చి
అమ్మా
పోషించలేక పోతున్నారు సార్, మరి ఏం లేదు
ఒక నాలుగు డబ్బులు సంపాదించుకుంటాము.
ఏమ్మా నువ్వు అన్నది బాగుంది. ప్రతి నాలుగు నాలుగు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల పిల్లవాడి నుంచి గవర్నమెంట్ ఇస్తుంది, అంగన్వాడీ స్కూల్లో చేర్పిస్తుంది. ఒకటో తరగతి నుంచి కూడా మీకు ఏదో ఇప్పుడు ఆ తల్లికి వందనం చెప్పి డబ్బులు ఇస్తున్నాం, మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాం, అన్ని అన్ని రకాలుగా ఇస్తుంది గవర్నమెంట్.
సార్. అదే పెళ్ళి ఒక నెల సార్, ఏమంటే పెళ్ళి అయినాక పిల్లలు తొలకం పోతున్నారు సార్ అంతే.
డిగ్రీ ఇంటర్మీడియట్ వరకు కూడా గవర్నమెంటే
ఒక నెల వరకే
నెల తొలగిపోతాం సార్
వాళ్ళ చదువు ఎలా
చదువు లేక ఒక నెల వరకు ఆపేస్తారు సార్.
ఆ తర్వాత మళ్ళీ బడకే పంపిస్తాం. మరి బడికి పంపిస్తాం.
ఒక నెల అయిన తర్వాత మరి పోతారు
కాదమ్మా, ఈరోజు మరి రాదు, ఆ పాఠాలన్నీ అయిపోయింటాయి.
ముప్పై రోజులే, ఆ తర్వాత మరి బడకే పంపేది. మరి ఏం చేస్తాం సార్, కొడసీకులం
అయిపోతాలే సార్.
ఆ పాఠాలన్నీ అయిపోతాయి. గురువు గారు మళ్ళీ తిరిగి చెప్పండి అంటే చెప్పొచ్చు, ఎందుకంటే ముందుకు వెళ్ళిపోవాలి, పాఠాలు దండిగా ఉంటాయి. అంటే కూతురు మీరు ఆలోచన చేసుకుంటే మీ పిల్లవాడు డాక్టర్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, నాలుగు సార్ కావచ్చు, ప్రపంచాన్ని వెలుగునిచ్చేటువంటి వ్యక్తి కావచ్చు.
అన్ని డబ్బులు మాతో కావాలి కదా సార్. అంతవరకు డాక్టరు ఉద్యోగం వచ్చేంత వరకు మనకు
చెప్పనీకి లేదమ్మా, ఇది ఎవరు విధాత వాళ్ళదమ్మా.
ఎవరు తలరాత ఎట్లా
చదువుసేదే కావాలి కదా.
కాదమ్మా, ఇప్పుడు పేదవాడికి ఉద్యోగాలు బాగా వస్తున్నాయమ్మా, సరస్వతులు వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఉంటే అట్లా అవుతుంది సార్.
డబ్బును వాడు కూడా విచ్చిలు కూడా తిరుగుతుంటాడు కాబట్టి మనకు రాదు.
ఉంటుందిలే, మనకి డబ్బులు కడితే కదా మన పిల్లలకి కూడా వచ్చేది. మనం కట్టేది అవ్వాలి కదా.
అందుకని ఈ పాటలు ఉంటాయి కదా, ఈ పాఠాలు ఉండే అందుకని గవర్నమెంట్ చూస్తుందమ్మా.
మరి అదే సార్, మేము మూడు వందలు తెచ్చి మా పిల్లలు చదివించి డాక్టరు ఉద్యోగము అట్లా ఉద్యోగం అనుకుంటారు.
గవర్నమెంట్ నీకు అమ్మఒడి పద్మ పదమూడు వేలు ఇస్తుంది, తల్లి వందనం కావచ్చమ్మా, చెప్పడానికి లేదు, చెప్పనీకి లేదమ్మా. ఇప్పుడు ఈ పిల్లవాడు ఏమవుతాడో కూడా తెలియదమ్మా భవిష్యత్తులో, వాని వాని విధిరాతది.
బీదర్ సార్ పోతారు ఒక నెల పదిహేను రోజులు ఇరవై రోజులు అయిన తర్వాత మరి కావాలంటే పనికి పోతారు, పని అప్పుడు పెట్టండి సార్.
అంతగా అతని మీద భారం వేసేసి పోయాను.
మరి
సరే, మీరు పది రోజులు రాండి, మేము ప్రస్తుతం పని కల్పిస్తాం ఉపాధి ఏమ్మా.
మరి మరి పెట్టండి సార్, మరి కావాలంటే వస్తాం సార్.
ధన్యవాదాలు.